Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను ఇప్పుడు మా అబ్బాయికి లంచ్ బాక్స్ కడుతున్నానండి. లంచ్ బాక్స్లోకి తోటకూర ఫ్రై చేస్తున్నాను. అలానే మీతో కూడా మాట్లాడినట్టు ఉంటుంది, చూపించినట్టు ఉంటుంది అనేసి వీడియో తీస్తున్నానండి. లైట్గా 1 టీ స్పూన్ ఆయిల్ తీసుకొని కొంచెం మినప్పప్పు, వెల్లుల్లి రెమ్మలను ఒక 4, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి లైట్గా వేగనిచ్చానండి. చాలా బాగుంటుందండి తోటకూర ఫ్రై. మూత పెట్టకూడదు, మెయిన్ ముద్దగా చేస్తారండి కొంతమంది. అలా కాకుండా ఈ విధంగా పొడి పొడిగా చేసుకుంటే చాలా బాగుంటుంది. పొడిగా రావాలి అంటే ఎలా చేయాలి అనేది మెయిన్ చిట్కా ఇప్పుడు చెప్తానండి. ఒక 3 ఎండుమిరపకాయలు వేశాను తిరగమాతలోనే అండి, కొంచెం బాగుంటుంది అన్నమాట. తిరగమాత బాగా వేగితేనే మంచి సువాసనతో చాలా బాగుంటుందండి. తోటకూర ఎప్పుడైనా సరే కళ్ళు ఉప్పేసి ఒక 2 నిమిషాలు ఊరబెట్టి బాగా కడిగి ఆరబెట్టాలండి. ఆరబెట్టిన తర్వాత కట్ చేయాలి. ఈ విధంగా ఆకు పొడి పొడిగా ఉండాలి, అప్పుడే కర్రీ ముద్దగా కాకుండా పొడి పొడిగా బాగా వస్తుందండి. చాలా బాగుంటుంది తోటకూర ఫ్రై. మెయిన్ మనము చెమ్మ మీద కట్ చేసిన, చెమ్మ మీద తిరగమాత వేసి వేయించిన చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఎప్పుడైనా సరే ఆకు ఆరబెట్టాలండి. కడిగేసిన తర్వాత ఆరబెట్టిన తర్వాత మనం కట్ చేసామనుకోండి చాలా బాగా వస్తుందండి పొడి పొడిగా కర్రీ. కలుపుకునే దానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. నేను అన్నంలో కలిపి కూడా చూపించానండి, కానీ మిస్ అయింది ఆ క్లిప్పు, అందుకే నేను పెట్టలేకపోయాను. మా అబ్బాయి బాక్స్ కోసం అనేసి చేస్తున్నాను. మనం అదే చెమ్మ మీద చేసామనుకోండి, అంటే ఆకు చెమ్మ చెమ్మగా ఉన్నింది అనుకోండి, కర్రీ కూడా ముద్దగా వస్తుంది అనమాట. అంటే కలుపుకొని తినడానికి కూడా అంత బాగా అనిపించదండి, అంటే చెమ్మ చెమ్మగా అలా ఉంటుంది. అలా కాకుండా డ్రైగా అయిపోవాలి. తక్కువ ఆయిల్తో తోటకూర ఫ్రై చేసుకోవచ్చండి. మనకు ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు. చూడండి ఎంత అసలు బాండలకు కూడా అసలు అంటుకోవట్లేదు. ఈ బాండట్లో అండి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. డబల్ లేయర్ కదండి బాండలి, అంటే తొందరగా కూడా అడుగంటడము అట్లాంటివి కూడా ఉండవు. చూడండి ఏగిపోయింది. ఇప్పుడు దాకా నేను పసుపు కానీ సాల్ట్ కానీ ఏది యాడ్ చేయలేదండి. ఏగిన తర్వాత యాడ్ చేసుకుంటున్నాను. అది మెయిన్ అండి. మనం ముందుగా కానీ సాల్ట్ కానీ యాడ్ చేసామనుకోండి కొంచెం వాటర్ లాగా చెమ్మగా వస్తుంది అనమాట. అందుకని 50% ఏగిపోయిన తర్వాత పసుపు యాడ్ చేశానండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెంగా అండి కారపొడి, అంటే మనం ఎండుమిరపకాయలు వేస్తున్నాం కదా అందుకని చెప్పేసి జస్ట్ చాలా లైట్గా కారం.
వేసానండి. ఇంకా ఇది కొంచెం ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత సాల్ట్ వేస్తాను. కొంచెం బాగా వేగిపోయింది అన్న తర్వాత సాల్ట్ యాడ్ చేయాలండి. అప్పుడే బాగా పొడి పొడిగా బాగా వస్తుంది. చూడండి, మనం ఎప్పుడైనా సరే వేగిన తర్వాత అంటే తోటకూర బాగా మగ్గాలి. నేను మూత పెట్టలేదండి. తగినంత సాల్ట్ ఇప్పుడు యాడ్ చేస్తున్నాను, ఇంకేమీ లేదండి. చూడండి, రెండే రెండు ఐటమ్స్, ఉప్పు, కారం, పసుపు, ఈ మూడుటితోనే పొడి పొడిగా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మా అబ్బాయి ఆకుకూరలన్నా ఆకుకూర తాలింపులన్నా
అసలు తినేవాడే కాదండి. నాకు తెలియక ముద్దగా వచ్చేటి నా కర్రీస్ కూడాను. అంటే చెమ్మ మీదే వేయించేదాన్ని. తర్వాత తర్వాత తెలిసిందనమాట, పొడి పొడిగా రావాలంటే ఇట్లాంటి చిన్న చిన్న చిట్కాలు పాటించాలి అని. అప్పటి నుంచి నా వంటలో కొంచెం కొంచెం మార్పులు తెచ్చుకున్నానండి. ఆకుకూర కడిగిన తర్వాత ఆరబెట్టకుండా అట్లనే వండేసేదాన్ని. ఇప్పుడు అలా చేయకుండా ఆరబెట్టిన తర్వాత వంట చేస్తున్నాను.
మనం మినిమం అంటే చిన్న చిన్నవి అన్నమాట. రోజు ఒక క్యారెట్ పెట్టడము, లేని పక్షంలో ఆకుకూరలన్నా పెట్టడము, ఇట్లా చేసుకున్నారనుకోండి మనం పిల్లలకి చాలా మంచిదండి. ఆరోగ్యానికి, కళ్ళకి అంతా చాలా మంచిది, జీర్ణశక్తికి. ఆయిల్ తక్కువగా వేసినందువల్ల ఆ విధంగా అంటే అడుగంటకుండా ఆ విధంగా వేపాల్సి వస్తుంది. చూడండి, ఇప్పుడు పొడి పొడిగా ఇంకొక 5 నిమిషాలు వేగితే చూడండి ఎంత బాగొచ్చిందో, కలర్ఫుల్గా చాలా బాగుందండి. మధ్య మధ్యలో పప్పులు తగలుతా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే నన్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.